రాజన్న సిరిసిల్ల జిల్లాలోని గంభీరావుపేట మండలంలో మున్నూరు కాపు సభ్యత్వ నమోదు తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు అధ్యక్షులు పుట్టం పురుషోత్తం ఆదేశాల మేరకు అన్ని జిల్లాల్లో సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టారు. ఇందులో భాగంగా రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలానికి చెందిన రాష్ట్ర మున్నూరు కాపు ఆర్గనైజింగ్ సెక్రటరీ కూర సురేష్ తెలంగాణలోని 100 సభ్యత్వాలు మొట్టమొదలుగా పూర్తి చేసి హైదరాబాద్లోని రాష్ట్ర కార్యాలయంలో అందజేశారు. రాష్ట్ర మున్నూరు కాపు అధ్యక్షులు మాట్లాడుతూ మొదటగా సురేష్కు కృతజ్ఞతలు తెలిపారు. అన్ని సంఘాలతో మున్నూరు కాపులను ఏకతాటిపై తీసుకురావాలని, స్థానిక ఎన్నికల్లో మున్నూరు కాపుల సత్తా చాటాలని, దానికి గాను కృషి చేయాలని తెలిపారు. మున్నూరు కాపులు అన్ని రంగాల అభివృద్ధి చెందాలని పేర్కొన్నారు. మున్నూరు కాపు హక్కుల సాధన కోసం కృషి చేస్తానని, మున్నూరు కాపులు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలి. మండల రాష్ట్ర జనాభాలో 24% ఉన్న మున్నూరు కాపు కులస్తులు ఎలాంటి ఉపాధి అవకాశాలు లేకుండా గ్రామీణ ప్రాంతాల్లో మగ్గుతున్నారన్నారు. బీసీలో అన్ని కులాలకు కార్పొరేషన్లు పెట్టి వేల కోట్ల రూపాయల ఆర్థిక సాయం చేస్తుండగా మున్నూరు కాపులకు ఆర్థిక సాయం లేదని తెలిపారు. రాష్ట్రంలో 40 లక్షల జనాభా ఉన్న మున్నూరు కాపుల కోసం ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 119 నియోజకవర్గాల్లో కాపులందరినీ ఏకతాటిపై తీసుకొస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పురుషోత్తం పటేల్తో పాటు రాష్ట్ర మహిళా విభాగం అధ్యక్షురాలు బండి పద్మ పటేల్, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ కూర సురేష్, గంభీరావుపేట ఆదర్శ మున్నూరు కాపు సంఘ అధ్యక్షులు సిరిపురపు రవి పటేల్, ఛత్రపతి శివాజీ మున్నూరు కాపు ప్రధాన కార్యదర్శి పల్లె శ్రీనివాస్, వేషాల చిన్న రామచంద్రం, పొట్టి వెంకటేష్ పటేల్, కమటం శ్రీలత, శైలజ కుల బాంధవులు పాల్గొన్నారు.
మరి మార్చి నిజంగా మేమెంతో మా మాట సాధించాలనే ఉద్దేశంతోనే ఈరోజు సభ్యత్వ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. తొలి విడతగా ఒక 100 మంది సభ్యులని ప్రతి నియోజకవర్గం నుండి, అంటే 119 నియోజకవర్గాలలో మరి 12,000 సభ్యత్వం ఈరోజు కాబోతుంది. ఆ విధంగా నెల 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 సభ్యత్వాన్ని పెంచుతూ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా సభ్యత్వం చేయడం జరుగుతుంది. వీరితో అనుసంధానం చేసుకోవడానికి సభ్యత్వం తీసుకోవడమే కాదు, ఆ సభ్యత్వం వచ్చిన ప్రతి సభ్యుని బయోడేటా కంప్యూటరైజ్ చేసి ప్రతి సభ్యునికి ఏదైతే బల్క్ మెసేజ్ ద్వారా మనం చేస్తున్న కార్యక్రమాలు ఏవైతున్నాయో వారికి ఎప్పటికప్పుడు అందే విధంగా కార్యక్రమాలు రూపొందించడం. ఖచ్చితంగా రాబోయే రోజులలో గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు అనుసంధానం చేసి ఒక పెద్ద ఎత్తున ఈరోజు ఒక ఉద్యమాన్ని తీసుకొని బహుజన కులాలని, మేము ఎప్పుడు కూడా మున్నూరు కాపులు సబ్బండ జాతితో కలిసి ఉండే కులం ఇది, సబ్బండ జాతిని హక్కున చేర్చుకునే కులం, సబ్బండ జాతిని ముందుకు నడిపించే కులం. కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజులలో చాకలి, మంగలి, కుమ్మరి, వడ్రంగి, నాయి బ్రాహ్మణ, మరి యాదవులు, ముదిరాజులు, పద్మశాలీలు అందరిని కలుపుకొని రాజ్యాధికారం వైపు మున్నూరు కాపులు ముందుకు పయనించడానికి తొట్టతొలి మొట్టమొదటి వేదికగా సభ్యత్వం సేకరిస్తున్నాం. దానిలో సిరిసిల్ల ఏదైతే వేములవాడ రాజన్న సిరిసిల్ల జిల్లా నుంచి, సిరిసిల్ల నుంచి మరి సభ్యత్వం రావడం చాలా సంతోషంగా ఉంది. ఖచ్చితంగా అందరూ ఈ కార్యక్రమంలో మున్నూరు కాపులంతా భాగస్వామ్యం కావాలని ఈ సందర్భంలో చెప్తూ, ముఖ్యంగా మా కార్యనిర్వహణ కార్యదర్శి కూర సురేష్ గారిని ఈ సందర్భంలో అభినందిస్తా ఉన్నా.
జై మున్నూరు కాపు.
జై మున్నూరు కాపు.